విశాఖ జీవీఎంసీ 5వ వార్డ్ మధురవాడ బోట్టవానిపాలెంలో మంగళవారం జయహో బీసీ సభ జరిగింది. ఈ సభలో టీడీపీ నాయకులు భరత్, కోరాడ రాజబాబు పాల్గొన్నారు. వారు బీసీలకు వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం, అన్యాయం చేస్తోందని ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో బీసీలకు అన్ని రంగాలలోనూ మంచి గుర్తింపు ఇచ్చి సముచిత స్థానం కల్పించారని గుర్తు చేశారు. సభలో భరత్ మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం బీసీలను కేవలం ఓటర్లుగానే చూస్తుంది. బీసీల అభివృద్ధికి ఏమీ చేయడం లేదు. టీడీపీ ప్రభుత్వం హయాంలో బీసీలకు 30% రిజర్వేషన్ ఇచ్చాం. బీసీలకు ఉద్యోగాలు, విద్య, వ్యాపారం వంటి రంగాలలో అవకాశాలు కల్పించాం. వైసీపీ ప్రభుత్వం బీసీలను అణచివేయడానికి ప్రయత్నిస్తోంది అని అన్నారు. కోరాడ రాజబాబు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం బీసీలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. బీసీలకు చెందిన వారికి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. బీసీలకు సంబంధించిన పథకాలు అమలు చేయడం లేదు. టీడీపీ ప్రభుత్వం హయాంలో బీసీలకు మంచి గుర్తింపు ఇచ్చాం. బీసీలకు అన్ని రంగాలలోనూ అవకాశాలు కల్పించాం అని అన్నారు. ఈ సభలో 5, 6, 7, 8, 98 వార్డులకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వారు టీడీపీకి మద్దతు ఇస్తామని ప్రకటించారు.
ఎవరు శాశ్వతంగా వెనుకబడి ఉందాం అనుకుంటున్నారో చేతులెత్తండి. శాశ్వతంగా ముగ్గురు, నలుగురు, ఐదుగురు చాలు. మీరు శాశ్వతంగా అంటే ఒక 50 సంవత్సరాలు కూడా మీరు వెనుకబడి ఉందాం అనుకుంటున్నారు ఈ 10 మంది. మిగతా వాళ్ళందరూ బాగుపడదాం అనుకుంటున్నారు, అంతేనా? ఇది అర్థం చేసుకోండి, మళ్ళీ అర్థం చేసుకోండి, తొందరపడమాకండి. ఎవరైనా అవుతారా అంటే కొందరికి ఏంటంటే ఈ ప్రాంతంలో ఒక 30 ఏళ్ళ క్రితం మీరు భూములు మీ కుటుంబ సభ్యులు కొనుంటే ఇప్పుడు కోటీశ్వరులు అయిపోయి ఉంటారు, ఎందుకంటే భూముల రేట్లు బాగా పెరిగిపోయింది. కానీ సొంత కృషితో అవడం అనేది ఇవాళ సమాజంలో చాలా కష్టమైన విషయం. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఉదాహరణలతో పాటు నేను చెప్తాను. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడైతే 83లో అన్నగారు అనే ఉద్దేశంతో పెట్టారు. సో మీలో కొందరు తెలియకో లేకపోతే నేను చెప్పేది వినపడకో చేతులు ఎత్తేస్తున్నారు. కానీ నిజంగా మీరు వెనుకబడి ఉండాలంటే నాకైతే బాధగా ఉంది, మీరు అట్లా వెనుకబడి ఉండాలని కోరుకోవడం. ఇంకో విధంగా అడుగుతాను మీకు ప్రశ్న, మీరు ఎంతమంది కోటీశ్వరులు చేతులెత్తండి? ఎవరు లేరా? ఆయన కోటీశ్వరుడు, నిజాయితీగా చెప్తున్నాడు. మీలో ఎంతమంది కోటీశ్వరులు మీరు కాకపోయినా మీ పిల్లలైనా సంపాదించి అవ్వాలనుకుంటున్నారో చేతులెత్తండి. 300 ఓట్లతో ఓడిపోయారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కులాలకు చెందిన నాయకులు ఎంత బలపడ్డారో మీరు ఒకసారి గమనించండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వంలో ఉండి మేము వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు గెలవడం వేరే, ప్రతిపక్షంలో ఉండి ఒక గుండా రాజ్యంలో వాళ్ళు ఎక్కువ వరకు వాళ్ళ స్వతహా బలంతో నుంచుని గెలిచారు అంటే బీసీ నాయకులు ఎంత బలంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారో మీరు కొంచెం గమనించండి. అండ్ గెలవడమే కాదు, ప్రజలకి సేవ చేయాలి, పార్టీ పట్ల ఒక నిజాయితీతో ఉన్నట్టు అందరినీ నేను అభినందిస్తున్నాను. అండ్ గర్వంగా ఉంది తెలుగుదేశం పార్టీలో ఇట్లాంటి నాయకులు డెవలప్ అయ్యారు అంటే. కానీ వీళ్ళతో మిగిలిపోకూడదు కదా, మీరు కూడా అందరూ బాగుపడాలి కదా. మీ కుటుంబ సభ్యులు సమోసాలు చేరినాయండి. అందరికీ నమస్కారం. వేదిక ముందున్న బీసీ సోదరు సోదరీమణులందరికీ నమస్కారం. ఇది వీడియో తీసిన వాళ్ళు కొంచెం దగ్గరికి వస్తే మీకు కనపడతాం, మళ్ళీ కనపడకపోతే మళ్ళీ వాళ్ళ డిస్కషన్ వెళ్ళిపోతాను. అక్కడ నుంచున్న వాళ్ళు కూడా కోరుతున్నాను, మీరు డిస్కషన్ పెట్టుకునే వాళ్ళు మీరు మాట్లాడుకుంటే వాళ్ళు మీరు డిస్టర్బ్ అవుతారండి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, అందుకే నేను ఇక్కడ బీసీ కులానికి చెందిన వాళ్ళందరూ ఒకసారి చేతులెత్తండి. తెలుసు మీరు కాదు అన్న చెప్తాను. ఓకే, అంబేద్కర్ గారు తెలిసిన వాళ్ళు చేతులెత్తండి. అంబేద్కర్ గారి పేరు విన్నారా ఎవరైనా? విన్నారా? అంబేద్కర్ గారు మన రాజ్యాంగం సృష్టించినప్పుడు ఎన్నో దశాబ్దాలుగా, లేకపోతే సెంచురీగా, వందల సంవత్సరాలుగా మన సమాజంలో, భారతదేశంలో అగ్ర కులాలని కొందరు డెవలప్ అయ్యారు, వెనుకబడిన కులాలు కొందరు డెవలప్ అయ్యారు. షెడ్యూల్డ్ కాస్ట్ అని కేటగరైజేషన్ చేసి ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకు మనం ప్రభుత్వం ద్వారా ఏదో కొంత సహాయం ఇవ్వకపోతే వాళ్ళు ఎదగరు అనే ఉద్దేశంతో రిజర్వేషన్స్ పెట్టడం జరిగింది. మీలో ఎవరైనా మీ కుటుంబంలో రిజర్వేషన్ ద్వారా కాలేజీలో సీటు లేకపోతే ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చేతులెత్తండి. ఎవరికి రాలేదా? 20 ఏళ్ళ నుంచి. ఇప్పుడు కాదు, ఈ నాలుగేళ్ళ గురించి నేను అడగట్లేదు. మీ అందరూ చూస్తే మీ 20-30 ఏళ్ళు ఎవరో ఒకరికి ఏదో కాలేజీలో సీట్ అయినా ఏదన్నా వచ్చే అవకాశం మీ కుటుంబంలో ఎవరికైనా ఒకరికి ఉంటుంటుంది. లేదు లేదు, వాళ్ళు
ఈరోజు వారు సూపర్ 6 మహాశక్తి యువగళం మరి అన్ని కూడా పథకాలు తీసుకొచ్చారు. ఈ పథకాలు మే ఇలా జరిగిన రాష్ట్రాన్ని మహానాడులో ప్రకటిస్తే మనం పెట్టిన పథకాలని కాంగ్రెస్ పార్టీ పక్కన కర్ణాటక రాష్ట్రంలో తీసుకెళ్లి ఆ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేస్తే అక్కడ అధికారంలోకి వచ్చారు. మరి అదే మరి తెలంగాణలో కూడా, పక్కన తెలంగాణలో కూడా మనం పెట్టినటువంటి మహిళకి కార్యక్రమాలు అవనివ్వండి, ఉచితంగా గ్యాస్ అవనివ్వండి, లేకపోతే ఆర్టీసీ ఛార్జీలు ప్రయాణం ఉచితంగా అన్ని కార్యక్రమాలు వీళ్ళు కూడా కాపీ పెడితే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక పథకం, ఒక మేనిఫెస్టో తీసుకొస్తే మన నాయకులు పెట్టిన మేనిఫెస్టోని ఆధారంగా చేసుకొని రెండు రాష్ట్రాల్లో పడిపోయిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మరి తెలంగాణలోకి వచ్చింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని మీ అందరూ ఇంటింటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత అని చెప్పేసి మీ అందరూ కోరుతా ఉన్నా. ఎందుకంటే మన